ఇప్పుడు మనం శీతాకాలం లేదనుకుంటే వర్షాకాలం లేదనుకుంటే వేరే సందర్భాల్లో రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండడం అనేది మీరు చాలా గమనించి ఉంటారు. అయితే తమాషా ఏంటంటే, ఎవరికైతే మానసిక ఒత్తిడి తీవ్రంగా ఉందో, ఎవరికైతే వాళ్ళు ఎక్కువ ఆందోళనకి, టెన్షన్కి, డిస్ట్రెస్కి గురవుతున్నారో వాళ్ళకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ చాలా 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 ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఒకసారి రెస్పిరేటరీ ప్రాబ్లమ్ ఉంది అంటే వాళ్ళకి స్ట్రెస్ వస్తే ఆ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అగ్రవేట్ అవుతాయి. అంటే asthma, bronchitis, allergic rhinitis, tachycardia, లేదంటే ఏవైతే ఉన్నాయో ఇంకా ఇవన్నీ కూడా చాలా చాలా అగ్రవేట్ అయిపోతాయి. అసలు ఏ రెస్పిరేటరీ ప్రాబ్లం లేదు అనుకోండి, ఒకవేళ స్ట్రెస్ ఉంటే రెస్పిరేటరీ సిస్టమ్ మీద డైరెక్ట్గా అటాక్ ఇచ్చేది స్ట్రెస్ అన్నమాట. మీరు ఎప్పుడైనా సరే మానసిక ఒత్తిడికి కానీ, భయానికి కానీ, ఆందోళనకు కానీ, గుండెదడికి కానీ, యాంగ్జైటీకి కానీ, టెన్షన్ కానీ, డిస్ట్రెస్కి కానీ గురయ్యారంటే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది చెస్ట్ అన్నమాట. ఈ పాసెస్ అని కూడా, ఎయిర్ పాస్వేస్ అన్ని కూడా కన్స్ట్రిక్షన్కి గురవుతాయి, ఒత్తిడికి గురవుతాయి. ఒక లంగ్లో ఇటు ఇటు 15 కోట్లు, ఇటు 15 కోట్లు, టోటల్గా 30 కోట్ల గాలి తిత్తులు ఉంటాయండి అలివేలా అని. బయట నుంచి వచ్చే గాలి నుంచి ఆక్సిజన్ గ్రహించి కార్బన్ డైఆక్సైడ్ బయటకు వదిలేసే ఈ 30 కోట్ల అలివేలాలకి స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే షింక్ అయిపోతుంది అనమాట. ఆల్ రెస్పిరేటరీ సిస్టమ్ కూడా గట్టిగా బిగించిపోతుంది. ఈ పాసెస్ ఎప్పుడైతే బిగించిపోయినాయో అప్పుడు మీకేమవుతుంది, గాలి పీల్చి వదలడం చాలా కష్టం అయిపోతుంది అనమాట. బ్రెత్లెస్నెస్ అంటాం. అని గాలి పీల్చుకుని వదలాలంటే మామూలుగా ఫ్రీగా తీసుకుని ఫ్రీగా వదిలే బదులు వీళ్ళకి కష్టం అవుతుంది. Number 1 breathlessness. Shortness of breath, ఊపిరి అందని భావం. ఎప్పుడైతే ఈ షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ మరొకటి ఉందో ఆటోమేటిక్గా బ్రెయిన్కి వెళ్ళే ఆక్సిజన్ కానీ బాడీకి అందవలసిన ఆక్సిజన్ కానీ సరిగ్గా అందదండి. పంపు చేసే అర్బాని పిట్టి తిత్తులు అంటుంది అనమాట. లంగ్ అంటే ఇలా పంపు చేస్తూ ఉండాలి, ఆక్సిజన్ బాడీకి బ్రెయిన్కి అందరికీ అందాలి. ఆక్సిజన్ గాన తక్కువ అందితే నీకు మెమరీ తగ్గుతుంది, కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, ఫోకస్ తగ్గిపోతుంది, మైండ్ బ్లాంక్ అవుతుంది. ఎగ్జామ్స్లో నీకు ఇన్ని మార్కులు రావాలి, నీకు ఇన్ని మార్కులు వస్తాయి. ఇంటర్వ్యూ బోర్డులో ఫ్రీగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూ బోర్డుని ఫ్రీగా అటెండ్ కాలేవు, ఫేస్ చేయలేవు.
ఒకటి చెప్పాలనుకుంటే ఒకటి చెప్తావు, బయటకు వెళ్ళాక గుర్తుకొస్తున్నాయి, అన్నీ గుర్తుకొస్తాయండి. నువ్వేం తిట్టుకుంటావు? మట్టి బుర్ర మట్టి బుర్ర అని తిట్టుకుంటే తిట్టుకోవద్దండి. మట్టి లంగు మట్టి లంగు మట్టి లంగు అని తిట్టుకోవాలి. ఎందుకు? లంగ్ టైట్ అవ్వడం వల్ల నార్మల్ బ్రెత్ 500 ml తీసుకుంటామండి. డీప్గా గాలి పీల్చి తీసుకున్నప్పుడు 2000 ml తీసుకుంటాం. బట్ లంగ్ కెపాసిటీ 5 లీటర్స్ అనమాట. ఎప్పుడైతే నార్మల్ బ్రెత్కి 500 ml తీసుకున్నామో, యాంగ్జైటీ టెన్షన్కి స్ట్రెస్కి గురైనప్పుడు 165 168 ml మించి గాలి తీసుకోదండి. అంత తక్కువ ఆక్సిజను అంత గ్లూకోజ్ని బర్న్ చేస్తుంది. అన్ని హిమోగ్లోబిన్నే అందుకే వెళ్ళి పెళ్లి చేసుకుంటుంది. హిమోగ్లోబిన్ హస్బెండ్, ఆక్సిజన్ అమ్మాయిలు పెళ్లి చేసుకుంటుంది. తక్కువ మంది పెళ్లి చేసుకున్నారు కాబట్టి తక్కువ ఎనర్జీ బాడీకి వెళ్తుంది అనమాట. అదే నార్మల్గా బ్రెత్ తీసుకుంటాడు 500 ml తీసుకుంటాడు. డీప్గా బ్రెత్ తీసుకుంటే 200 ml తీసుకుంటాడు. బ్రెత్ కెపాసిటీ బాగా పెంచుకుంటే 5 లీటర్స్ అనమాట, 5000 ml తీసుకుంటాడు. నీకు స్ట్రెస్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ వచ్చినట్టు నీకు తెలియదండి. యాంగ్జైటీ వల్ల నీకు ప్రాబ్లం వచ్చినట్టు తెలియదండి. భయం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వచ్చినట్టు తెలియదండి నీకు. నువ్వు తిట్టుకునేటప్పుడు బుర్రను తిట్టేసుకుంటావు అంతే. స్ట్రెస్, యాంగ్జైటీ, టెన్షన్ వల్ల, మానసిక ఒత్తిడి, భయాలు, ఆందోళన, గుండె దాడులు, వర్రీస్ వల్ల అది డైరెక్ట్గా అటాక్ అనేది ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ కారణంగా ఎడ్రినలిన్ బ్లడ్లోకి వెళ్తుంది. కార్టిజల్స్ ఎక్కువ రిలీజ్ అవడం వల్ల రోగ నిరోధక శక్తి పడిపోతుంది అనమాట. స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవడం వల్ల రెస్పిరేటరీ రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. త్వర త్వరగా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఈ మధ్యకాలంలో న్యూమోనియా అని, స్టెఫిలోకాకే బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ, రకరకాల చెస్ట్కి వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ, ఇవన్నీ ఎవరికి వస్తాయి? ఎవరైతే విపరీతమైన ప్రొలాంగ్డ్ స్ట్రెస్లో ఉన్నారో, ప్రొలాంగ్డ్ యాంగ్జైటీ వర్రీస్లో ఉన్నారో, ప్రొలాంగ్డ్ టెన్షన్స్ తోటి ఉన్నారో, ప్రొలాంగ్డ్ డిస్ట్రెస్ మధ్య ఉన్నారో వాళ్ళకి ఇమ్యూనిటీ పడిపోయి రెస్పిరేటరీ సంబంధించిన బయట బ్యాక్టీరియాని పీల్చుతున్నాం కదండి, ఇమీడియట్గా బ్యాక్టీరియా వల్ల మనకు ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు కోట్ల బ్యాక్టీరియాలు చుట్టూ ఉన్నాయి, కోట్ల బ్యాక్టీరియాలు వైరస్లు చుట్టూ ఉన్నాయి. వాటి వల్ల మనకి ఏం అవడం లేదంటే ఏంటి, మన ఇమ్యూన్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్గా ఉందని అర్థం. స్ట్రెస్ గురైనప్పుడు మీరు ఎక్కడైనా చూడండి, మొట్టమొదటి స్ట్రెస్కి గురై భయపడ్డ ఆందోళన పడితే ఫస్ట్ వచ్చింది మీకు జలుబు అండి.
ఆటోమేటిక్గా మీకు ఎలర్జీస్ వస్తాయి, ఆటోమేటిక్గా మీకు ఇన్ఫ్లమేషన్ వస్తుంది, మ్యూకస్ వస్తుందండి. జిడ్డు జిడ్డుగా ఎలా అనుకుంటే మ్యూకస్ వస్తుంది అనమాట. చీమిడి అంటాం కదా అది. ఎప్పుడైతే స్ట్రెస్ ఉందో మ్యూకస్ ఎక్కువ తయారవుతుందండి. ఈ పాత్వేస్ అన్ని కూడా ఇన్ఫ్లమేషన్ గురవుతాయి. ఇన్ఫెక్షన్ వేరు, ఇన్ఫ్లమేషన్ వేరు. ఇన్ఫెక్షన్ అంటే బ్యాక్టీరియా కానీ, ఫంగస్ కానీ, వైరస్ కానీ ఒక బయట నుంచి వచ్చే ఒక మైక్రోబ్ వచ్చి అటాక్ అయితే అది ఇన్ఫెక్షన్ అంటారు. ఇన్ఫ్లమేషన్ అంటే వాపు అని అర్థం, రెడ్డిష్నెస్. ఈ ముక్కు ద్వారాలు బాడీలో లోపల వాపులాగా ఉండి రెడ్డిష్నట్టుగా ఉంటే కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుందండి, ప్లస్ ఇరిటేటింగ్ ఉంటుంది, ప్లస్ తెలియకుండానే ఇవన్నీ కొంచెం వాచ్ ఉండడం వల్ల ఏంటంటే మ్యూకస్ అది జిగురు లాంటి పదార్థాలు అది తయారవడం జరుగుతూ ఉంటుంది. ఎవరికైతే ఎలర్జీస్ ఉన్నాయో, ఎలర్జిక్ ఆస్మా ఉందో, రైనైటిస్ ఉందో, బ్రాంకల్ ఆస్మా ఉందో, లేని వాళ్ళకు వస్తాయండి, ఉన్న వాళ్ళు అగ్రవేట్ అవుతుంది. సో ఇవన్నీ ఒకదానికి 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 ఉన్న ఇంటర్లింక్డ్ ఉన్న విశేషాలు అనమాట. సో మీకు ఎప్పుడైనా సరే ఇవి వచ్చినప్పుడు ఏంటంటే చాలామంది నాకేదో అనుకునే ఫీలింగ్స్ వస్తుంటాయి, నాకు హార్ట్ అటాక్ వచ్చేసింది అనుకుంటారు. అది హార్ట్ అటాక్ కాదండి, అది థాట్ అటాక్ అని నేను చాలా జోకుల్లో చెప్తాను. కానీ ఇక్కడ దీన్ని ఏమంటారంటే హైపర్ వెంటిలేషన్. నాకు ఊపిరి సరిపడం లేదు, నేను చచ్చిపోతున్నానేమో, నాకు ఏదైనా అయిపోతుందేమో, నా బుర్ర సరిగ్గా పనిచేయడం లేదు, ఇటువంటి ఫీలింగ్స్ అన్నీ వచ్చేస్తాయి. హైపర్ వెంటిలేషన్ అంటాం. What it may be, stress వల్ల, యాంగ్జైటీ వల్ల, ఫియర్ వల్ల, ఆందోళన వల్ల, భయాల వల్ల, ప్రొలాంగ్డ్ డిస్ట్రెస్ వల్ల, టెన్షన్ వల్ల మొత్తం respiratory tract infection first effect అవుతుంది. కాబట్టి ఎక్కువ బ్రీతింగ్ ఎక్సర్సైజులు చేసుకోవడం, మైండ్ఫుల్గా లివ్ చేయడం, ప్రాణాయామ అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటే ప్రాణాయామ చేసుకోవడం, మెడిటేషన్ చేసుకోవడం, వాకింగ్ చేసుకోవడం, చక్కగా ఎక్సర్సైజ్ చేసుకోవడం, ఇంట్లో ఉండే బదులు కాస్త బయటకు వెళ్ళి ఆరు బయటకు వెళ్ళి వాకింగ్లో ఇంకోటో ఇంకొకటో చేసుకోవడం, ఎండ బాగా పుష్కలంగా తరిగేటట్టు చేసుకోవడం. నా దగ్గర ఉండే సీడీలు ఉంటాయి, ఆల్ఫా మైండ్ పవర్ అని, సోలో మైండ్ కంట్రోల్ అని, మ్యూజిక్ ప్రాణాయామ అని, సెల్ఫ్ హిప్నటిజం అని, థీటా హీలింగ్ అని, ఇవన్నిట్లో ఏదో ఒకటి రెండు పూట్ల ప్రాక్టీస్ చేసుకుంటే స్ట్రెస్ అనేది తగ్గుతుంది. దాంతోపాటు మనకి ఇమ్యూనిటీ కూడా, రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది అన్నమాట. అంచేత ఏంటంటే ఎవరైనా కుటుంబంలో మీరు ఎక్కడైనా సినిమాలో కూడా చూస్తుంటారు, ఫస్ట్ యాంగ్జైటీ స్ట్రెస్ ఏదైనా జరగకూడని జరగని సంఘటన అయినా, ఇంట్లో ఎవరైనా చనిపోయినా, ఆర్ అకస్మాత్తుగా మీకు ఫెయిల్యూర్ ఎదురైనా, ఇంకోటి ఏదైనా సడన్గా మనం ప్యానిక్ అవ్వడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే రెస్పిరేషన్ మీద బలమైన ప్రభావం పడుతుందన్నమాట. ఆటోమేటిక్గా అది హార్ట్ మీద ప్రభావం పడుతుంది అనమాట. అప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు ఏం తెలియకుండా మైండ్ బ్లాంక్ అవుతుందన్నమాట. ఈ మైండ్ బ్లాంక్ అని మీరు ఏమనుకుంటే పారాలసిసో, హార్ట్ స్ట్రోకో, బ్రెయిన్ స్ట్రోక్ అని భయపడిపోయి ఒక 20 సెకండ్స్ పాటు ఉంటుందన్నమాట అది. సో ఆస్మా ఉన్న వాళ్ళు కానీ, బ్రాంకైటిస్ ఉన్న వాళ్ళు కానీ, అలర్జిక్ రైనైటిస్ ఉన్న వాళ్ళు కానీ, ఎనీ అలర్జీస్, నేసల్ అలర్జీస్ కానీ, థ్రోట్ అలర్జీస్ కానీ ఉన్న వాళ్ళు కానీ, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి అగెనిస్ట్గా ఫైట్ చేసే ఇమ్యునోగ్లోబులిన్ యాంటిజెన్స్లో తేడాలు వస్తాయి కాబట్టి ప్రేమతత్వం ఉన్న వాళ్ళకి ఇమ్యునోగ్లోబులిన్ యాంటిజెన్స్ బాగా ఫైట్ చేస్తాయండి. ఆత్మీయత, ప్రేమతత్వం, అనురాగం, కరుణ ఉన్న వాళ్ళకి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయని చెప్పేసి రీసెర్చ్లో తేలింది. ద్వేషం, పగ, నెగిటివ్ థింకింగ్, ఎవరో ఒకరిని ఏదో ఒకటి అనడం, ఎవరో ఒకరిని తిట్టుకోవడం, ఎవరో ఒకరిని వాళ్ళ కారణంగానే ఎలాగైనా, వాళ్ళ కారణంగా ఎలాగైనా, వాళ్ళ కారణంగా, ఎవరి కారణంగా అక్కర్లేదండి. మీరు ఏం చేయగలుగుతారో మంచి అది చేయండి. బ్రెయిన్లో ఎవరి గురించి నెగిటివ్గా అనుకోవద్దు, వాళ్ళు నెగిటివ్ చేసినా సరే. ఎవరి గురించి తిట్టుకోవద్దు, వాళ్ళు నీకు అపకారం చేసినా సరే. నాకు బోలు మంది నన్ను అపకారం చేశారు, బోలు మంది నేను పోవాలని కోరుకున్నారు, బోలు మంది నేను ఎందుకు పని చేయకుండా ఉండాలి, నన్ను ఎండ చేయాలి, నా ప్రాక్టీస్ పోగొట్టాలి, లేదంటే ఇంకేదన్నా చేయాలి, నాకు ఇబ్బంది పెట్టాలని చేశారు. వాళ్ళు ఎవ్వరిని ఇప్పటివరకు ఒక్క ముక్క కూడా నేను నెగిటివ్గా అనుకోలేదు. ఎందుకు అనుకోలేదంటే వాళ్ళు బాగున్నప్పుడు నా గురించి నెగిటివ్గా అనుకోవడం కూడా తగ్గుతుంది. జలసీలు ఉంటాయి, కోపాలు ఉంటాయి, తాపాలు ఉంటాయి, ఆందోళనలు ఉంటాయి. ఎంతోమంది నన్ను చీట్ చేశారు, ఎంతోమంది నన్ను మోసం చేశారు. అయినప్పటికీ వాళ్ళు ఏనాడు కూడా సర్వనాశనం అయిపోవాలి, చెడిపోవాలి, తగలడిపోవాలి, నా కొడక నేను చూస్తాను, నా సంగతి నీకు తెలియదు అన్న మాటలు రాలేదండి. హాస్టాలిటీ ఫీలింగ్స్ ఉన్న వాళ్ళకి again respiratory problems, stress related problems వస్తాయి. సో అందరూ బాగుండాలని కోరుకోండి, ఆత్మీయత ప్రేమ నింపుకోండి, స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎక్సర్సైజ్ చేసుకోండి. ఇందాక చెప్పిన లిస్ట్ ఉంది కదా, walking, meditation, pranayama, hypnosis, solo mind control, alpha mind power, walking, ఎండలోకి వెళ్ళడం, ఫిజికల్ యాక్టివిటీ, ఆరు బయటకు వెళ్ళండి, ఎప్పుడు ఇంట్లోనే కూర్చోవడం కాకుండా. కనెక్టెడ్నెస్ పెంచుకోండి, ఎక్కువ మందితోటి కబుర్లు చెప్పడం, మంచి మాటలు మాట్లాడడం, నెగిటివ్ మాటలు కాదు. మంచి మీ నోట ఎప్పుడు నెగిటివ్ మాట రావద్దు. నెగిటివ్ చేసినా సరే పాజిటివ్గానే ఇచ్చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలి. ఇది నచ్చింది అనుకోండి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి. లైక్ చేసి ఊరుకోకండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి. మీకు ఏదైనా డౌట్ వస్తే కామెంట్ బాక్స్లో టెక్స్ట్ చేయండి. కొత్త వీడియో ఏదైనా కావాలన్నా సరే టాపిక్ కూడా రాయండి. ఇది షేర్ చేయండి సోషల్ మీడియాలో, మీ వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టుకోండి. మీరు అందరూ బాగుండాలంటే ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయాలి. మీ చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. తద్వారా నేను ఎక్కువ మంచి మంచి వీడియోలు చేయాలని నాకు కూడా ఇన్స్పిరేషన్ రావాలి కదా. మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా హాయిగా పాజిటివ్గా ఫ్రెష్ గాలితో మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఉందిలే మంచి కాలం ముందు ముందుగా Dr.KRANTIKAR. నమస్తే.